హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Rama Gaddam Sarees and vlogs. ఏంటి అన్ని బంతిపూలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది గుడి ఓపెనింగ్ టైంలో ముందు రోజు నైట్ మేము పూలమాలలు కుట్టామండి. పిల్లలైతే మేము పూలు గుచ్చుతూ ఉంటే వాళ్ళు అంత లాంగుగా లాక్కొని అంత పెద్ద దండ కుట్టేస్తూ ఉన్నారు. చాలా చాలా బాగా జరిగింది. పిల్లలు పెద్దలు అందరం కలిసి నేను మా తేజ చాలామంది ఉన్నారండి. వీళ్ళంతా కూడా వీళ్ళంతా కూడా గుడి ఓపెనింగ్ టైంలో చేశారండి. చాలా బాగా హెల్ప్ చేశారు. అందరం కూడా నైట్ పడుకునే పాటికి ట్వెల్వ్ అయిపోయిందనమాట. చాలా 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 బాగా చేశారు. పిల్లలు కూడా బాగా మేలుకున్నారు. వీళ్ళందరూ కూడా యూట్యూబ్లోకి వస్తారు, అందరూ బాగా జాగ్రత్తగా ఉండండి అని చెప్తూ ఉన్నారు. చాలా బాగా జరిగిందండి ఫంక్షన్ అయితే. స్కూల్ గుడి గుడి ఫంక్షన్ సూపర్గా జరిగింది. ఇక్కడ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం బయట సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి, ఎందుకంటే పక్కింటి వాళ్ళు ఇల్లు పడగొడుతూ ఉన్నారండి క్రుక్ లైన్తో, కాబట్టి కొంచెం సౌండ్స్ వస్తాయి, ఏమనుకోవద్దండి. చూడండి పిల్లలందరూ కూడా బాగా పనిచేస్తున్నారు కదా. మీరు ఇలా గుడి ఓపెనింగ్ టైంలో ఎప్పుడైనా ఇలా పూలమాలలు అల్లారా? పిల్లలతో కలుసుకొని ఎంజాయ్ చేశారా బాగా? మీరు ఎంజాయ్ చేసింటే నాకు తెలపండి. ఇక్కడ వీళ్ళు వచ్చేసి చిలకలు తయారు చేస్తున్నారండి డెకరేషన్ కోసం. అక్కడ పిల్లలు హోమం కోసం అని కట్టెలన్నీ తెచ్చి వేస్తూ ఉన్నారు. మార్నింగ్ హోమం ఉంటుందని. చాలా ఎంత ఒక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ హోమం జరిగిందండి. హోమం వీడియో కూడా నేను టుమారో పెడతాను, లేదంటే వీలైతే ఇప్పుడే పెట్టేస్తానండి. చాలా చాలా బాగా జరిగింది గుడి ఓపెనింగ్ టైంలో. వీడియోస్ అయితే నేను కొంచెం పెట్టలేకపోయాను అప్పుడు, అందుకే ఇప్పుడు పెట్టేస్తూ ఉన్నాను. నాకు టైం కుదరలేదండి పెడదాం అనుకుంటే, అందుకని నేను ఈరోజు టైం కుదిరింది పెట్టేస్తూ ఉన్నాను. చూడండి వీళ్ళు చిలుకలు తయారు చేస్తున్నారు. ఎంతో శ్రమ పడ్డారు, కానీ కొన్ని చిన్నగా వచ్చాయి, ఆకులు పెద్దగా లేవండి. ఈ చిలుకలు తయారు చేయడానికి మామిడాకులు ఎప్పుడు నైట్ టెన్ థర్టీ టైంలో వెళ్ళి తోట దగ్గరికి వెళ్ళి పీక్కొని వచ్చారు. ఆ టైంలో ఏం కనిపిస్తాయి, సరిగ్గా కనిపించవు. వీళ్ళకు వచ్చింది కానీ చిలుక చాలా చిన్నగా వచ్చిందని మళ్ళీ ఇంకా అవి డెకరేషన్కి అయితే ఉపయోగించలేదండి. చాలా చాలా బాగా చేశారు. మీకు నచ్చిందా వెంటనే స్క్రీన్ షాట్.